జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్. ఈరోజు వీడియో కాలకర్ణిక, కాలకర్ణిక అమ్మవారు, సాక్షాత్తు అమ్మవారు. అమ్మవారేమి? పార్వతీదేవి అంశ అమ్మవారు కాలకర్ణిక. ఈ అమ్మవారి విధానము, ఈ అమ్మవారికి వేపపీట చేయించుకొని అమ్మవారి దీపము, దీని కింద ఒక యంత్రము, ఎర్రటి పువ్వులు, ఆ యంత్రానికి అక్షంతలు వేసి చేసుకుంటే అమ్మవారి దర్శనం, అమ్మవారి శీఘ్ర దర్శనం ఉంటుంది. ఈ అమ్మవారు భూతము భవిష్యత్తు, భూత భవిష్యత్ వర్తమానంలో చెప్తుంది, తెలియజేస్తుంది మనకు. ఈ అమ్మవారితో ఎలాంటిది మనకి ఏమో అవుతుంది, ఏమో జరుగుతుంది, ఏమి మనకు కావాల్సిన విధానం ఏదైతే కావాలనుకున్నామో ఆ విధానంగా పనిచేసి పెడుతుంది మనకు అమ్మవారు. తెలిసిపోతుంటాయి మనకు, మనకు విధానం తెలిసిపోతుంటుంది. ఈ విద్య చేస్తుంటే మనకు తెలిసిపోతుంటుంది ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనే విషయం తెలిసిపోతుంటుంది మనకు. తెలిసిపోయే విధానంలో మనం ఏ విధానం అయితే మనం అనుకుంటామో ఆ విధానంగా పనులు శీఘ్రంగా పనులు జరుగుతాయి. కాలమే ఈ అమ్మవారి చేతిలో ఉంటుంది. ఈ అమ్మవారు కాలానికి అధిపతి. కాలం ఏ విధానంగా జరుగుతుంది ఏం కథ చెప్పేదే ఈ అమ్మవారు మనకు చెప్తుంటుంది. అంటే కాలం మొత్తం ఉండేది శివుని చేతిలో కదంటే అవును, అర్ధనారీశ్వరుడు ఆయన. ఇది విధానం, ఈ సబ్జెక్టు చెప్పాలంటే చాలా టైం ఎక్కువ అవుతుంది, లెంత్ అవుతుంది, సరిపోదు కూడా మీ విధానం. ఈ విధానము టైం సరిపోదు. ఎందుకంటే ఈ రోజులలో మీకు జల్దీ చూడాలి, జల్దీ అది చేయాలి కదా, జల్దీ చూసేస్తుంటారు అట్లా. ఎందుకంటే విధానం కూడా అట్లే అయిపోయింది. శీఘ్రంగా కావాలి పనులు, శీఘ్రంగా అయిపోవాలి. గురువు దగ్గర విద్య తీసుకొని ఇంత తొందరగా అయిపోతలేదు గురువు గారు అని అంటారు. ఏది కానీ కష్టపడంది ఏది రాదు, కష్టపడితేనే వచ్చినాయి. కష్టపడంది ఏది వస్తుంది చెప్పు? విద్య కూడా కష్టపడితే వస్తుంది. అట్లా శీఘ్రమైన శీఘ్ర దర్శనాలు అన్నట్టు ఇవన్నీ మీరు అనుకున్న విధానంలో ఏ విధానంగా కావాలంటే ఆ విధానంగా ఈ అమ్మవారు మీకు తెలిసిపోతుంటుంది. చేసే విధానం కూడా అన్నీ తెలిసిపోయినాక ఇంకేముంటే చీకటి పగలు రెండు తెలుస్తాయి, తెలియదు అనేది ఏం లేదు. ఈ అమ్మవారితో అన్నీ తెలుస్తాయి, ఆ విధానంగా ఉంటుంది. దీని విధి విధానం, దీని మంత్రము, విధానము పెట్టే ఏ సమయం చేసుకోవాలి, ఏ సమయంలో ఈ అమ్మవారితోని విద్య మనం తీసుకొని చేయాలనే విధానం నేను అన్నీ మీరు తీసుకుంటే చెప్తాను నేను. జై మహాకాల్ భైరవ్, హర హర మహాదేవ్.